ఇస్తున్నాం. ఇక నుంచి ముందే మీరు డబ్బు కట్టుకుని సిలిండర్ విడదీసేవాళ్ళు. ఇక నుంచి ఆ సమస్య లేదు. ముందే మీ అకౌంట్ లో డబ్బు వేస్తాం, తరువాత మీరు సిలిండర్ తీసుకునే అవకాశాన్ని మీకు ఇస్తున్నాం. మీ అందరికీ తెలుసు, ఎవరూ నమ్మలేదు. మీ పిల్లలు ఎంతమంది ఉంటే అంత చదివించండి, తల్లికి వందనం కింద ఒక్కొక్కరికి డబ్బులు ఇస్తామంటే ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామంటే ఎవరూ నమ్మలేదు. గత ప్రభుత్వం లాగా ఎలక్షన్ల ముందే జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, ఎలక్షన్లు అయిన తర్వాత ఒక్కడికే ఇచ్చాడని చాలా మంది నమ్మలేదు. కానీ Chandrababu నాయుడు మాటిస్తే మాట తప్పరు. మీ అందరికీ ఇచ్చిన మాట ప్రకారం ఒకే రోజు ఎనిమిది వేల ఏడు వందల కోట్లు తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి డబ్బులిచ్చి చరిత్ర సృష్టించినటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా నిన్న లేదు మొన్న రైతు భరోసా ఇంతకు ముందు ఉండేది, కొంతమందికి ఇచ్చేవాళ్ళు. ఈరోజు మేము అన్నదాత సుఖీభవ కింద మొన్ననే రెండవ తారీఖున కేంద్రం రెండు వేలు ఇస్తే మనం ఐదు వేలు, మళ్ళీ రెండో విడత ఏడు వేలు, మూడో విడత ఆరు వేలు. ఎలక్షన్లలో మాట ఇచ్చాం, మమ్మల్ని గెలిపించండి, అన్నదాత సుఖీభవ కింద ప్రతి సంవత్సరం రైతుకి ఇరవై వేలు ఇస్తామని చెప్పాం. ఇచ్చిన మాట ప్రకారం మొన్న రెండవ తారీఖున మీ అందరికీ అన్నదాత సుఖీభవ కింద డబ్బులు వేసాం. రేపు ఆగస్టు పదిహేనున మహిళలు చాలా మంది ఉన్నారు ఈ రాష్ట్రంలో. ఎక్కడికి మీరు ఆర్టీసీ బస్సు ఐదు రకాల్లో ఎక్కితే టిక్కెట్ కట్టకుండా మొత్తం తిరగొచ్చు. అధికారులు చాలా వరకు రాష్ట్రం అంతా వద్దు, ఏ జిల్లాకా జిల్లా పెట్టండి అని చాలా ఒత్తిడి చేశారు. ఎందుకంటే మూడు వేల రెండు వందల కోట్లు ఒక సంవత్సరానికి దీని మీద ఖర్చు అవుతుంది, ఇబ్బంది అవుతుందంటే లోకేష్ బాబు గారు మా మహిళా సోదరి సోదరీమణులు పని లేకుండా తిరగరు, ఏదో ఒక జిల్లాకు పెడితే దీనివల్ల ఉపయోగం ఉండదని ఐదు రకాల బస్సుల్లో ఈ రాష్ట్రంలో రేపు ఆగస్టు పదిహేను సాయంత్రం మేము జిల్లాలో ప్రారంభిస్తాం. ఎమ్మెల్యేల నియోజకవర్గంలో ప్రారంభిస్తారు, ముఖ్యమంత్రి గారు అమరావతిలో ప్రారంభిస్తారు. ఆ రోజు నుంచి మహిళలు ఎక్కడికి వెళ్ళినా ఉచితంగా ఈ రాష్ట్రం అంతా తిరిగే మంచి అవకాశాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. నిర్మాణం చేస్తున్నాం, రెండవ పక్కన అభివృద్ధి చేస్తున్నాం. ఉదాహరణకి మీ పాతపట్నం చాలా వెనకబడిన నియోజకవర్గం. ఈ సంవత్సరంలో పనులు అవుతాయి అనుకోలేదు, కానీ మీ ఎమ్మెల్యే నిరంతరం శ్రామికుడు. ఎప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళినా నియోజకవర్గ అభివృద్ధి తప్ప సొంత పనులు ఆయనకి ఎక్కడ కూడా అవకాశం లేదు, అవసరం లేదని మన నియోజకవర్గం గురించే నిరంతరం కృషి చేస్తున్నారు. ఈ సంవత్సరంలో సుమారు రెండు వందల ముప్పై కోట్లు మంచినీటి పథకాన్ని తీసుకొచ్చాం. మొన్ననే రామ్మోహన్ నాయుడు ఆ రోజు నేను రావాలి, నాకు వేరే ప్రోగ్రాం ఉండి రాలేకపోయాను. బ్రహ్మాండమైనటువంటి సంస్థ మెగా సంస్థకి ఇచ్చాం. ఒక సంవత్సరం టార్గెట్ ఇచ్చాం. ఒక సంవత్సరంలో మనకి ఉద్దానం ప్రాజెక్ట్ ఏ విధంగా ఉందో అదేవిధంగా హిరమండలం నుంచి మనకి మంచినీరు ఇంటింటికి ఇచ్చే కార్యక్రమాన్ని ఈ సంవత్సరంలో ఎవరూ సాధించిన విధంగా చేశాం. గిరిజన గ్రామాలు అత్యధికంగా కలెక్టర్ గారు మీ నియోజకవర్గానికి ఇమ్మని చెప్పాం. చాలా గ్రామాలకు రోడ్డులు లేవు, చాలా మంది గిరిజనులు అవస్థలు పడుతున్నారు. ఇంకా ఇన్ని సంవత్సరాలైనా రోడ్డులు లేకుండా బాధపడడం మంచి విధానం కాదు. ఒక టార్గెట్ పెట్టుకొని రెండు సంవత్సరాల్లో శ్రీకాకుళం జిల్లాలో రోడ్డు లేని గిరిజన గ్రామం ఉండకూడదని ఒక టార్గెట్ పెట్టుకొని జిల్లా యంత్రాంగం పనిచేస్తుంది. అందులో మన కలెక్టర్ గారు మనకు ఉండడం ఈ జిల్లా ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం. ఎందుకంటున్నానంటే పాజిటివ్ మైండ్ ఉండాలి ఎవరికైనా సరే. పాజిటివ్ మైండ్ ఉంటే డబ్బక్కర్లేదు, పాజిటివ్ మైండ్ ఉంటే పనులు అవ్వని ఆలోచన అక్కర్లేదు. పాజిటివ్ మైండ్ తో ఏది మనం ప్రారంభించినా ఆటోమేటిక్ గా పనులు అవుతాయి. ఆ విధంగా పాజిటివ్ మైండ్ తో పనిచేసినటువంటి కలెక్టర్ గారు మనకు ఉండడం ఈ జిల్లా అన్ని విధాలుగా అభివృద్ధి జరుగుతుందని అందులో భాగంగా రహదారులన్నీ ఇస్తున్నాం. ఇప్పుడే మెలియాపుట్టిలో ఎంఎస్ఎంఈ పార్క్ ఇప్పుడే మా సోదరులు చెప్పారు. చాలా మంది గిరిజనులు చదువుకుంటున్నాం, ఉద్యోగాలు లేవు, చాలా అవస్థలు పడుతున్నామని. ఈ ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని నిర్ణయించాం. గిరిజనులకి ప్రత్యేకంగా ఒక కార్యక్రమాన్ని పెట్టి ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడం, ఒకవేళ లేకపోతే ప్రైవేట్ ఉద్యోగాలు ఇవ్వడం, అది కూడా లేకపోతే ఐటీడీఏ నుంచి ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రతి ఒక్కరికి స్వయం ఉపాధి కింద డబ్బులు ఇచ్చాం, వ్యాపారాలు చేసుకోమన్నాం. కానీ రెండు వేల పంతొమ్మిది తర్వాత ఒక్క పైసా అంటే ఒక్క పైసా గిరిజనులకి స్వయం ఉపాధి కింద డబ్బులు ఇవ్వలేదు. మళ్ళీ ఆలోచన చేస్తున్నాం, స్వయం ఉపాధి కూడా ఇచ్చి గిరిజనులకి సహాయం చేయాలని. దీంతో పాటుగా ఇప్పుడే మన కలెక్టర్ గారు చెప్పారు, మెలియాపుట్టిలో ఎంఎస్ఎంఈ పార్క్ ఒకటి ఇచ్చాం.
ఏదో పార్క్ ఇచ్చామంటే ఉద్యోగాలు రావు, అన్ని అవకాశాలు ఇస్తాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తాం, కానీ అక్కడికి పరిశ్రమలు రావడానికి కృషి చేయాలి. అందులో కలెక్టర్ గారు, నేను, మన యువనేత రామ్మోహన్ నాయుడు, మేమందరం అనుకుని ఎమ్మెల్యే గారి సహకారంతో ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయిపోయిన తర్వాత చాలా వరకు కంపెనీలు తేవడానికి ప్రయత్నం చేస్తాం. కంపెనీలు తెస్తే మనకు ఉద్యోగాలు రావాలి. ఈ రోజు ప్రథమ ప్రాధాన్యత స్థానికంగా ఉన్న వాళ్ళకే ఉద్యోగాలు ఇస్తాం. స్థానికంగా ఉన్న వాళ్ళకు ఉద్యోగాలు కావాలంటే వారికి కావలసినటువంటి స్కిల్ ఉన్నటువంటి పర్సన్స్ కావాలి. ఏదో నాకు ఉద్యోగం కావాలంటే ఎవరు మాట్లాడినా ఒకటే. ఈరోజు ఐటీడీఏ సీతంపేటకి వెళ్ళిపోయింది, మనకు లేదు. చాలా అన్యాయం, చాలా బాధ. సంవత్సరం నుంచి ఇదే పనిలో ఉన్నాం. ఫైల్ కింద నుంచి మీద వరకు తీసుకొచ్చా. గత ప్రభుత్వంలో కుమ్ములాట్లాడుకున్నారు. ఒకరు పలాస కావాలని, ఒకరు పాతపట్నం కావాలని, పాతపట్నం పలాస గొడవలు పడి ఆ ఫైల్ అట్టగ మీద పెట్టారు. ఇప్పుడు కూడా చాలా మంది అడుగుతున్నారు, పలాస ఎమ్మెల్యే గారు మందస పెట్టమని అడిగారు. ఆవిడికి కూడా చెప్పాం, పాపులేషన్ ఎక్కువ ఉందమ్మా, ఎక్కడుంటే ఏంటి, మనకు అభివృద్ధి కావాలి, మనందరం సహకరిద్దామని ఒక డెసిషన్ తీసుకొని ఎట్టి పరిస్థితిలో కొత్త ఐటీడీఏ మెలియాపుట్లో పెట్టాలని నిర్ణయం చేశారు. ఫైల్ అంతా కదిలింది, చివరి దశలోకి వచ్చింది, ఫైనాన్స్ దగ్గర ఉంది. చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఒక్కొక్కటి సంక్షేమం అందిస్తున్నాం. పెన్షన్కే డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతున్నాయి. తల్లికి వందనం ఇచ్చాం ఎనిమిది వేల ఏడు వందల కోట్లు. నిన్న లేదు మొన్న తల్లికి వందనం అయిన తర్వాత అన్నదాత సుఖీభవ రెండు వేల ఐదు వందల కోట్లు, రేపు మళ్ళీ బస్సు. ఈ రకంగా సంక్షేమ పథకాలకే ఎక్కువ డబ్బులు అవుతున్నాయి. వీలైనంత తొందరగా ఆ ఫైల్ క్లియర్ చేసి ముఖ్యమంత్రి గారితో చెప్పి తప్పనిసరిగా ఇచ్చిన మాట ప్రకారం ఐటీడీఏని శ్రీకాకుళం జిల్లా మెలియాపుట్టుకు తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనుల యొక్క మనోభావాలని గౌరవిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇది మీ ప్రభుత్వం, నిరంతరం మీ గురించి పనిచేస్తున్న ప్రభుత్వం, తప్పనిసరిగా మీ సమస్యలన్నీ తెలుసు. ఇప్పుడే చాలా మంది.